Hi viewers, ఈరోజు మంగ్లీకి సంబంధించి నేను నిన్న ఇచ్చిన రెండు వీడియోలు పెట్టాను చూడండి. అసలు ఎంత దారుణంగా అంటే వాళ్ళ ఇళ్ళల్లో మరి ఆడవాళ్ళు ఉన్నారో లేదో తెలియదు. అందులో మరలా బ్యాక్గ్రౌండ్ వెనకాల వచ్చేసి ఎక్కువగా రెడ్డి అనే పేరుతో వచ్చాయి. నిన్నటి నుంచి పెట్టిన దిక్కుమాలిన దరిద్రమైన కామెంట్లు. Mangli విషయంలో అసలు జగన్ టాపిక్ ఎందుకు తెచ్చావు నువ్వు అంటూ పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టిన అందరికి సమాధానం. సావాస దోషం ఒకటి ఉంటుంది. నువ్వు వాడితో కొన్నాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తే చాలు, అతను వాడి నుంచి దూరంగా పోయినా వాడి యొక్క అవలక్షణాలు నీళ్ళు అలాగే ఉంటాయి. నీకు తెలియకుండానే వాడివి నీ మీద ప్రభావం చూపిస్తా ఉంటే నువ్వు పరకాయ ప్రవేశం చేస్తా పోతావు. నిన్న Mangli చేసింది అదే. ఇప్పుడు Mangli నిన్న ఈవినింగ్ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏమని? నేను మా అమ్మ మా నాన్నతో సంతోషంగా పార్టీ చేసుకుంటూ ఉన్నా, వాళ్ళు అడిగితే నేను చేస్తున్నా, మా ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారు. ఇలా చేసుకుంటున్న మూమెంట్లో ఈమె చెప్పిన విధానం ఏదైతే ఉందో నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తే వీళ్ళైతే వీడియో కూడా పెడతాను తర్వాత. అందులో ఎలా ఉంది, ఒబిడియంట్గా ఉంది. అండ్ పొలిటికల్ పార్టీ పొలిటికల్ వాళ్ళు పెట్టే పార్టీలకు వెళ్ళిద్ది, సినిమా వాళ్ళు పిలిచే పార్టీలకి వెళ్తుంది. ఈమెకు తెలియదా? మందు పార్టీ చేసుకోవాలంటే పర్మిషన్ ఉండాలని విషయం ఈమెకు తెలియదు, ఈమెకు తెలియదంట. నిన్న చెప్తుంది అది. That means నిన్న చెప్తుంది ఆమె. ఇప్పుడు నేను చెప్పబోయింది ఏంటంటే, ఇందాక జగన్ ఎలా అంటాడు, సిపిఎస్ రద్దు చేస్తామన్నా వారంలో రాగానే అన్నాడు. అధికారంలోకి వచ్చాక ఏమన్నారు, ఏదో అప్పుడు అన్నాం మాకు తెలీదు ఇంత ప్రాబ్లం అయిద్దని, సో అది అవ్వదు. అలా జగన్మోహన్ రెడ్డి సంబంధించి బాదుడే బాదుడే అని చెప్పేసి అంటాడు. ఏది చంద్రబాబు నాయుడు సమయంలో జరిగిందంట. ఆహా, ఈయన అధికారంలోకి వచ్చి ఈయన బాధాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి సంబంధించి చాలా ఉంటాయి. అదేమంటే పోలీసుల్ని ఎట్టా బెదిరిస్తాడో మీరే చూడండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేపు అధికారంకి వచ్చేది నేనే, గుర్తుపెట్టుకుంటా ఒక్కడిని వదలని చెప్పేసి పోలీసులు బెదిరించాడు. ఇక అధికారంలోకి వచ్చాక అనకూడదు కానీ నాకు సిగ్గు పోయింది, ఎంతో ఇష్టమైన నా డిపార్ట్మెంట్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళేంటి జగన్ దగ్గర బానిసలాగా చేస్తారని చెప్పేసి ఎన్నిసార్లు నేను ఫీల్ అయ్యాను. సిన్సియర్గా ఉన్నటువంటి వాళ్ళు మీసా మేనేజ్ దర్జాగా ఇప్పుడు ఉన్నారు. బానిసగా చేసినటువంటి వాళ్ళు సస్పెండ్ అయ్యి, కొంతమంది డిస్మిస్ అయ్యి, కొంతమంది వీఆర్కి అటాచ్ అయ్యి, కొంతమంది ఇలా కొంతమంది ఉన్నారు. సో ఇక్కడ ఏమర్థమవుతుంది మీకు, పోలీసులని మనం బెదిరించవచ్చు, పోలీసులు మనం చెప్పినట్టుగా వినాలి. ఎందుకు? మన పవర్లో ఉన్నాం, పవర్ లేకపోయినా మనకు డబ్బు ఉంది. ఇదే కదా నేర్పేట మనిషి. నిన్న Mangli కూడా చేసింది ఏంటిది, అక్కడ Taruni resort, Thrissur Tripura resort, okay, ఇక్కడ చేవెళ్ళ దగ్గర ఈర్నపల్లి అవుట్స్కట్స్లో మనకు అందుతున్న సమాచారం ప్రకారం దానికి నియర్ బై ఇల్లు కూడా అంతేం లేవంట. Then వీళ్ళు డీజే పెట్టుకున్నా, మందు పార్టీలు పెట్టుకున్నా, బేసిక్ ఆ రిసార్ట్ వాళ్ళు వీళ్ళకి చెప్పాలి, లేదు వీళ్ళు అడగాలి. ఏ రిసార్ట్లో అయినా నేను ఒక పార్టీ పెడుతున్నానంటే ఏం పార్టీ పెడుతున్నారు మీరు, లిక్కర్ ఉందా, డీజే ఉందా, అయితే దానికి పర్మిషన్ ఉండాలి, రిసార్ట్ వాడు చెప్పాలి. ఆ రిసార్ట్ వాడు ఈమెకి చెప్పలేదో, ఈమె అసలు అడగలేదు, వాళ్ళు చెప్పినా సరే ఏం కాదు మేము చూసుకుంటాం వీళ్ళు అన్నారో, ఏదో జరిగిపోయింది. అలాంటప్పుడు పోలీసులు వచ్చినప్పుడు మొన్న నువ్వు ముందు వీడియో ఆపుతావా ఆపా, నువ్వు ముందు వీడియో తీయడం ఆపుతావా ఆపా, పోలీసులు బెదిరించింది ఆమె. నేను నిన్న వీడియోలో కూడా ఏం చెప్పాను, అలా బెదిరించకుండా పోలీసులు రాగానే ఎక్కడో అక్కడే ఉండండి, పోలీసులు వచ్చారు, వాళ్ళు చెకింగ్ ఏదో ఉందంటే ఇన్స్పెక్షన్ అంటే చూసుకుని వెళ్తారు అంటే అయిపోతుంది కదా. ఈవెన్ నిన్న కూడా పోలీసులు కూడా ఫస్ట్ పెట్టింది ఏంటి, సొసైటీలో తప్పు చేసిన ఎవరిని వదలమని చెప్పేసి వాళ్ళు పెట్టిన పోస్ట్ కూడా మీనింగ్ ఏంటి, ముందు వచ్చి న్యూస్ కూడా ఏంటి, గంజాయి తాగుతూ పట్టుబడ్డారు 9 మందిని, అక్కడ టెస్టులు చేస్తే 9 మందికి తేలిందని రకరకాలుగా వచ్చాయి. చివరి నేను ఈవినింగ్ ఏం తేల్చారు, అక్కడ మద్యం వచ్చేసి లోకల్ మద్యమే, ఫారిన్ మద్యం లేదన్నారు. ముందు వచ్చిన దానికి దీనికి అసలు పొంతనే లేదు. తర్వాత అక్కడ గంజాయి తాగితే ఎవరూ పట్టుబడలేదు, దామోదర్ రెడ్డి అనబడే వ్యక్తి గంజాయి తాగి వచ్చాడు, అది కూడా బయట ఎక్కడో తాగి పార్టీకి వచ్చాడు. దాన్ని ఇక్కడ వీళ్ళు తప్పేంటి, మందు పార్టీ అన్నప్పుడు పర్మిషన్ తీసుకోవాలి, అది తీసుకోవాలా, డీజే పెట్టుకున్నప్పుడు పర్మిషన్ తీసుకోవాలి, అది తీసుకోవాలా, ఈ రెండు తీసుకోవాలా. ఇది మంగ్లీకి సంబంధించి. ఇక్కడ నిజంగా పాపం Mangli పేరెంట్స్ చూస్తే నాకు నిజంగా చాలా బాధేసింది. ఎందుకంటే ఇంత గ్రాండ్గా ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో పార్టీ చేసుకుంటున్న మూమెంట్లో బేసిక్ పర్మిషన్స్ తీసుకుని ఉంటే నేను అసలు అంత జరగకపోదును. బట్ బయటికి మొత్తం ఎలా వచ్చింది, జగన్మోహన్ రెడ్డితో వీళ్ళకి ఉన్నటువంటి రిలేషన్స్ కానీ, వైసీపీతో అంటగాగటం వల్ల కానీ, ఒకనాడు ఎస్వీబీసీ భక్తి ఛానల్ సలహాదారు ఉన్నటువంటి ఈమె ఈరోజు గంజాయినే సప్లై చేసింది, లేక గంజాయి పార్టీ రకరకాలుగా. అంటే మీకు అర్థమవుతుంది నేను చెప్తున్నది, ఛాన్స్ దొరికితే నిందలు పెట్టడానికి బోల్డ్ అంతమంది ఉన్నారు. అలాగే మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి. ఇదే విషయం కదరా దరిద్రులారా నేను చెప్పింది నేను వీడియోల్లో. జగన్ టాపిక్ తెచ్చినప్పుడు నేను చెప్పింది కూడా ఇదే కదరా నాయన. మరి మీకు అంత నొప్పి ఏంట్రా బాబు, నాకు అర్థం కాదు. నిన్న మొన్న చెప్పా, జగన్ విసర్జించిన అశుద్ధం, నా స్థాయిని దిగదార్చుకోలేను కొన్ని పదాలు వాడి, అందుకే చాలా పద్ధతిగా వాడుతున్నా. జగన్ విసర్జించిన అశుద్ధం అంటే జగన్ బాడీలోంచి అశుద్ధం అంటే ఏంటి అర్థమైంది కదా, అది బయటకు వస్తే దానిని తింటున్నటువంటి వాళ్ళు వాళ్ళ అమ్మా బాబు పెట్టిన ఫుడ్ని తింటూ ఉన్నా ఇది జగన్ విసర్జించిన అశుద్ధం అని చెప్పేసి భ్రమల్లో బతుకుతూ ఎక్కడన్నా ఎవరన్నా జగన్ పేరెత్తితే పొగడాలి తప్ప ఇంకొక మాట నిజమైనా సరే అది జగన్ ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టుగా తయారైపోయి వచ్చి మీద పడుతుంటే ఏం చేయాలరా మిమ్మల్ని అసలు? మీ మంచి కోసం చెబుతుంటే మీరు మారారా? ఇంకెంత దిగజారుతనం ఏంట్రా బాబు? చదువుకున్న వాళ్ళలో మళ్ళీ ఒక్కొక్కళ్ళు అసలు పేర్లు మళ్ళీ చాలా మంచి మంచి పేర్లు ఉంటాయి, వచ్చి జాంబీలాగా మీద పడిపోతారు ఏంట్రా అసలు? ఈ అమ్మాయి మంగ్లీష్లో జరిగిన తప్పు కూడా ఏంటంటే, పోలీసులు వచ్చినప్పుడు ఆమె ఒబీడియంట్గా రెస్పాండ్ అయ్యంటే ఆ ఫైన్ అది వేసి వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు అసలు మీడియాలో హైలైట్ అయిపోయి నానా రభస అయ్యి గంజాయి పార్టీ అది ఇది అంటూ అయ్యేదే కాదు. చేతులారా ఆ సావాస దోషం, వైసీపీతో సావాస దోషం. ఇప్పటికి అధికారంలో లేకపోయినా మొన్నటిగా మొన్న అంబటి రాంబాబు కూడా అనకూడదు కానీ వీడు దుంప దేగ గుంటూరులో ఎస్సీఐని బెదిరించేస్తున్నాడు అసలు. ఆ సీఏ కూడా తగల, ఏంటి బెదిరిస్తున్నా ఏంటని చెప్పేసి ఎదురు తిరిగాడు. మరలా మీరు క్రాస్ చెక్ చేసుకోండి, వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఘోరాతి ఘోరంగా పోలీసులు ట్రీట్ చేశారు, అధికారం పోయిన తర్వాత కూడా అదే రేంజ్లో పోలీసులు ట్రీట్ చేస్తున్నారు వాళ్ళు.
నిన్న ఈమె మంగ్లీని కూడా చూసినట్లయితే అదే వేళ ఫస్ట్ కనపడింది. ఆ తర్వాత వీళ్ళు ఏపీ పోలీసులు కాదురా బాబు, తెలంగాణ పోలీసులు బాబు అని అర్థమయ్యి వాళ్ళని బతిలాడుకోవాల్సింది బతిలాడుకుంది. ఇంకా దాన్ని ఇంకా వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, విదేశీ మద్యం లేదు, అక్కడ గంజా ఎవరు తాగలేదు, లోకల్ మద్యం అయినా సరే పర్మిషన్ తీసుకోలేదు. అండ్ ఆ తర్వాత వచ్చేసి రిసార్ట్లో డీజే అన్నప్పుడు పర్మిషన్ అది తీసుకోలేదు. నైట్ డీజే సౌండ్లు అవన్నీ వస్తూ ఉంటే డిస్టర్బ్ అయ్యి పోలీసులు చెప్తే అప్పుడు స్పెషల్ ఆపరేషన్ అండ్ టాస్క్ ఫోర్సులు ఉంటారు, then వాళ్ళు వెళ్ళి ఈ రకం చేస్తే అన్నీ దొరికాయని చెప్పేసి అప్పుడు చెప్పుకొచ్చారు. సో మరలా చెప్తున్నా, నిన్న చెప్పినా ఈరోజు చెప్పినా మరలా చెప్తున్నా, Mangli ఆమె ఇంటర్నల్గా ఉన్నటువంటి చిన్నప్పటి నుంచి ఒబిడియంట్గా పెరిగినటువంటి ఆ పర్సన్ని ఆమె దాచేసింది, లేదా ఆమె నుంచి దూరం చేసేసింది. ఇప్పుడు ఆమెలో ఉన్నటువంటి పర్సన్ ఎవరు అంటే వైసీపీతో అంటగాగినటువంటి పర్సన్ అండ్ సెలబ్రిటీ స్టేటస్ ఉంది నాకు, నేను ఏం చేసినా చెల్లిద్ది, నన్ను ఎవరు తక్కువ చేయకూడదు అన్నట్టు వేలో ఉన్నటువంటి పర్సన్. ఇప్పటికీ ఆమె ఎదిగిన విధానం నాకు గుర్తుంది కాబట్టి, కష్టపడి ఎదిగింది కాబట్టి, ఒక పేద కుటుంబం నుంచి వచ్చి ఈరోజు మంచి పొజిషన్ ఉంది కాబట్టి, నా వంతుగా నిన్న వీడియోలో చెప్పినా ఈ వీడియోలో చెప్పినా ఆమె గురించి నేను పాజిటివే చెప్పా, అక్కడ నెగిటివ్ చెప్పలే. బట్ నెగిటివ్గా ఏదైనా బయట ఎలివేట్ అవుతుందంటే దాన్ని హైలైట్ చేసింది ఏంట్రా బాబు ఇక్కడ నేనంటే సావాస దోషం. గతంలో వైసీపీతో అయినా ఇప్పుడు ఆమె ఫ్రెండ్స్ సర్కిల్ ఉండే పనికి మళ్ళీ బ్యాచ్, స్క్రాప్ బ్యాచ్ ఎవరైనా సరే, ఈ డబ్బుని బ్యాచ్ కొంతమంది ఉంటారు, పొలిటికల్ బ్యాచ్ కొంతమంది ఉంటారు, సెలబ్రిటీ బ్యాచ్ కొంతమంది ఉంటారు. మనం ఏం చేసినా చెల్లిద్దిరా, ఏ Mangli ఏం కాదే మన సెలబ్రిటీలు అని బిల్డప్ ఇచ్చే బ్యాచ్ ఉంటారు. ఆ అమ్మాయి దివి తాను క్లియర్గా చెప్తుంది, Mangli నాకు మంచి ఫ్రెండు, ఫ్యామిలీ ఫంక్షన్ అంటే బర్త్డే పార్టీ అంటే నేను వెళ్ళా, ఆ గంజాయి అక్కడ ఎవడు తాగలా, ఆ లిక్కర్ పార్టీ ఏదైతే ఉన్నదో అది కూడా నార్మల్ అన్నీ కూడా. సో నన్ను నెగిటివ్ వేలో ప్రొజెక్ట్ చేయొద్దు, Mangli కి సంబంధించి మాకు సంబంధించి కూడా ఎక్కడ నెగిటివ్గా న్యూస్ కూడా ఏం లేదు, ముందు మరి ఎందుకు వచ్చిందంటే తెలియదు, తర్వాత పోలీసు క్లారిటీ ఇచ్చారు కదా ఇప్పటికైనా మారండి ఆమె అంటుంది. సో మొత్తం మీకు అర్థమైందా? ఆమె పోలీసుల విషయంలో దురుసుగా ప్రవర్తించడమే మొత్తం స్టార్టింగ్ న్యూస్ అంతా కూడా తేడా రావడం కారణమైంది. పోలీసులు వార్నింగ్ మెసేజ్ ఏకంగా వాళ్ళు ఫేస్బుక్ పేజ్ కూడా పెట్టారంటే కారణం ఏంటంటే ఈమె బిహేవియర్. స్టార్టింగ్ డే రోజే వాళ్ళు పోలీసులు వచ్చిన రోజే ఒబిడియంట్ కనుక రియాక్ట్ అయి ఉంటే అసలు సమస్య కాకపోదును, అసలు బయట న్యూసే రాకపోదును.